జంతికల తయారీ విధానం కావాల్సిన పదార్థాలు: వరిపిండి, శనగపిండి, వాము, తగినంత వాము, ఉప్పు, కారం. కారం కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే జంతికలు కాబట్టి ఎక్కువ తింటుంటాం, అవి తింటే కడుపులో కొంచెం గడబిడ అవుతుంది. కాబట్టి కొంచెం తక్కువగా వేసుకొని వీటన్నిటిని సమంగా వచ్చేటట్టు కలుపుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు వేసుకోవాలి. మ్యాక్సిమం జంతికల్లో అందరూ వంట సోడా వేసుకొని చల్లని నీళ్ళతో కలుపుతారు, కానీ వంట సోడా కంటే గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటే జంతికలు అనేవి గుల్ల గుల్లగా వస్తాయి, టేస్ట్గా ఉంటాయి కూడా నోటికి. కొద్ది కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటూ కలుపుకుంటూ ఇదిగో ఈ విధంగా వచ్చేటట్టు కలుపుకుంటే, అంటే గొట్టంలో వేసుకోగానే జారాలి, మరీ ముద్దగా గట్టి ముద్ద కాకుండా మరీ కొంచెం ముద్ద కాకుండా ఈ కన్సిస్టెన్సీలో వస్తే జంతిక అన్నది గుల్లగా చాలా టేస్టీగా వస్తుంది. మీకు అవసరమైతే నువ్వులు వేసుకోవచ్చు, నేను స్కిప్ చేస్తాను. మీకు అవసరం అనుకుంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు ఇందులో. ఇప్పుడు ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ గొట్టంలో కొద్దిగా ఆయిల్ రాసుకుంటే మనకి పిండి జారడానికి వీలుగా ఉంటుంది. ఇదిగో ఎంత మోతాదులో పిండి తీసుకొని ఈ గొట్టంలో ఇలా పెట్టుకుంటాం. ఈ విధంగా పెట్టుకొని ఇలా చూసి ఆయిల్ వేడయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటాం. అది అలా వస్తే ఆయిల్ వేడైనట్టే. మరీ వేడి నూనె కాకుండా మరీ చల్లగా కాకుండా డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఈ విధంగా పిండుకుంటే మనం వేసుకునే కళాయిని బట్టి ఎన్ని జంతికలైనా చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా జంతిక అన్నది బయటికి మీదకి తేలింది అంటే సగం ఉడికినట్టే. దాన్ని తిరిగేసుకోవాలి. ఈ విధంగా తిరిగేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల నుంచి నూనె ఇలా విడిపోవాలన్నమాట. జంతిక నుంచి నూనె ఇలా విడిపోతుంటే అప్పుడు ఆ జంతిక బాగా వేగినట్టు కరకరలాడుతూ వస్తుంది అన్నమాట. చూసారా, నూనె ఇలా విడిపోయింది. ఇలా విడిపోయింది అంటే జంతిక బాగా వేగినట్టు అన్నమాట. ఇలా తీసుకొని పక్క గిన్నెలో వేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ రుచికరమైన కరకరలాడుతూ జంతికలు రెడీ.
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు, మారిందిరా అందం చరి.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. నచ్చినా నచ్చకపోయినా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ముందు ముందు మంచి వీడియోస్ వస్తుంటాయి.